మన ఆంధ్రదేశ చరిత్రలో సాంస్కృతిక, ఆధ్యాత్మిక, రాజకీయ కార్యక్రమాలకు కేంద్ర బిందువుగా ఉండి శాలంకాయన, విష్ణుకుండిన, తూర్పు చాళుక్యులకు రాజధానిగా విలసిల్లి తదనంతర కాలంలో కాలగర్భంలో కలిసిపోయి పురావస్తు శాఖ తవ్వకాల్లో అప్పుడప్పుడు తన శిథిలాలను బయటకు విసురుతూ తన గత వైభవాన్ని మనకు తెలియచేయాలని చూస్తున్న నాటి vengipuram చరిత్రనే నేటి మన వీడియోలో పొందుపరిచి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ కి తప్పకుండా షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ సింబల్ ని మీరు క్లిక్ చేయడం ద్వారా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలను మీరు అప్డేట్ గా పొందగలుగుతారు. మన ఛానల్లో వచ్చే వీడియోలను ముందుగానే మీరు చూడగలుగుతారు. Okay, let's get into our video. ఆంధ్రదేశాన్ని పరిపాలించిన శాలంకాయనులకు, విష్ణుకుండినులకు, తూర్పు చాళుక్యులకు రాజధానిగా విలసిల్లిన ఈ vengipuram అనే ప్రాంతం క్రీస్తు శకం 2 లేదా 3వ శతాబ్దంలో ఏర్పడి ఉండవచ్చు అని ఆంధ్రుల చరిత్రము అనే పరిశోధనా గ్రంథాన్ని రాసిన చిలుకూరి వీరభద్రరావు గారు తన పరిశోధనా గ్రంథమైన ఆంధ్రుల చరిత్రములో పొందుపరిచారు. నాటి చరిత్రను తన భుజాలపై మోస్తూ ఒక్కటే ఒంటరిగా ధైర్యంగా నిలబడిన యోధుడిలా చూపరులను ఆకట్టుకుంటూ నాటి చరిత్రను మనకు గుర్తు చేస్తూ నాటి చరిత్రకు నిదర్శనంగా నిలబడిన సూర్య దేవాలయంగా చెప్పబడుతున్న ఈ దేవాలయం దగ్గరకైతే మనం రావడం జరిగింది. ఈ దేవాలయానికి ముందు దేవాలయంలో నుండి బయటకు వస్తుంటే రైట్ సైడ్ లో ఇది పురావస్తు శాఖ పర్యవేక్షణలో ఉంది. మనం పురాతన కట్టడాలను కాపాడుకుందాం అనే అర్థం వచ్చేలా ఇక్కడ ఐరన్ బోర్డ్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది పురావస్తు శాఖ వాళ్ళు. అవి కూడా తుప్పు పట్టిపోయినాయి. ఈ దేవాలయాన్ని మనం పరీక్షించి చూసినట్లయితే దీన్ని మధ్యలో ఏమీ లేకుండా రాయి పైన రాయి పేర్చి అలా కట్టినట్టుగా అనిపిస్తుంది. కానీ అప్పటి నుండి కూడా ఆ చరిత్రను అంతా కూడా మనకు చూపించడానికి నిలబడిన ఏకైక ఆధారంగా అయితే ఈ గుడిని మనం చెప్పుకోవచ్చు. దీన్ని అప్పట్లో సూర్య దేవాలయంగా కొలిచేవారని చరిత్రలో మనకు చెప్పబడుతుంది. ఈ సూర్య దేవాలయాన్ని అయితే మీరు చూడండి. చుట్టూ కూడా ఈ సూర్య దేవాలయానికి చుట్టూ కూడా చాలా ఆహ్లాదమైన వాతావరణం. ఈ సూర్య దేవాలయానికి వెనక ఒక చెరువు కూడా ఉంది. ఈ లోపల కూడా చూపిస్తాను పదండి. ఇది రాయి పైన రాయి పేర్చి అలా కట్టినట్టుగా అనిపిస్తుంది. ఇదిగోండి, మనం ఇప్పుడు లోపలికి వెళ్ళాం. ఇక్కడ చిన్న వరండా లాగా ఉందన్నమాట. ఇక్కడ పైన చూడండి, పైన కూడా రాళ్లే అనమాట. అవి రాళ్ళు పేర్చారు. లోపలికి ఎంటర్ అవ్వగానే ఇది శివలింగం ఆకృతిలో అయితే ఉంది. ఇది శివలింగమా ఏంటి అనేది నాకు తెలియదు. ఈ గుడిని అయితే సూర్య దేవాలయం అని అయితే చెప్తున్నారు. లోపల గర్భగుడిలో కూడా ఎలా ఉంది ఏంటి అనేది కూడా చూద్దాం గర్భగుడిలో కూడా. అలాగే ఇంతవరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ కి మన ఛానల్ తప్పకుండా షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ గర్భగుడిలో ఆధారాలు అయితే ఏమీ లేవు, ఖాళీగా ఉంది ఇదైతే లోపల కూడా. కానీ రాళ్ళంతే కూడా ఒక రాయిపై రాయి అయితే పేర్చినట్లుగా అనిపిస్తుంది. ఒకసారి పైన కూడా చూడండి ఎలా ఉందో, పైన కూడా చూపిస్తాను చూడండి.
కింద అయితే ఇలా ఉందన్నమాట. కింద అయితే ఏమీ లేదు గర్భగుడికి సంబంధించి. అదిగోండి పైన కూడా అంటే రాళ్లు పేర్చడానికి పైన సీలింగ్ వేయడానికి అనుకూలంగా ఉండేలాగా ఆ మూలల్లో అడ్డంగా రాళ్ళు అయితే పెట్టారు. దానిపైన మళ్ళీ రాళ్ళు నిలువుగా అడ్డంగా పేర్చి పైన స్లాబ్ లాగా ఉంచడం అయితే జరిగిందనమాట. ఇది వరకు స్లాబ్లు లేవు కదా, అలా ఉందన్నమాట. ఇదైతే ఈ సూర్య దేవాలయాన్ని అయితే మనం పరీక్షించి చూసాం కదా. ఇప్పుడు చరిత్రలోకి అయితే వద్దాం. శాలంకాయన గోత్రులలో ఒకరైన పల్లవరాజులలో ఒకరు ఈ ప్రాంతంలో నూతన మహానగరాన్ని నిర్మాణం చేసి బెబ్బులి అని అర్థం వచ్చేలా ఈ ప్రాంతానికి vengi అనే నామకరణం చేశారని, ఇక్కడ నుండి పరిపాలించిన రాజులను vengi రాజులు అని పిలిచేవారని చరిత్ర చెబుతుంది. బౌద్ధ ధమ్మం విశేష ఆదరణ పొందిన ఆ కాలంలో ఉత్తర హిందూస్థానానికి శ్రీలంకకు మధ్య జరిగిన బౌద్ధ భిక్షువుల రాకపోకలకు ఈ vengi nagaram ఒక ముఖ్య కూడలిగా ఉండేదని తెలుస్తుంది. బౌద్ధ స్తూప ఆనవాళ్లు కనుగొన్న ప్రస్తుత ఈ ప్రదేశాన్ని దానమ్మ దెబ్బ అని స్థానికులు పిలుస్తున్నారు. 1985-87 మధ్య కాలంలో పురావస్తు శాఖ వారు ఈ ప్రాంతంలో జరిపిన తవ్వకాలలో అనేక బౌద్ధ శిథిలాలు బయటపడ్డాయి. పురాతన చరిత్ర కలిగిన ఈ ప్రదేశాన్ని రక్షించడం కోసం పురావస్తు శాఖ ఆధ్వర్యంలో చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు చేసి పర్యవేక్షిస్తున్నారు. చుట్టూ చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్న ఈ ప్రదేశంలో ఈ బౌద్ధారామాలు విలసిల్లినట్లుగా మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నదే ఈ దానమ్మ దెబ్బ అని చెప్పుకున్నాం కదా, దీన్నే దానమ్మ దెబ్బ అంటున్నారు. ఇదే ఒకప్పటి బౌద్ధ స్తూపంగా, బౌద్ధారామాలకు నిలయంగా ఇది ఉండేదని చరిత్ర చెబుతుంది. దీన్ని పరిరక్షించడం కోసం చాలా కట్టుదిట్టంగా అయితే పురావస్తు శాఖ వాళ్ళు చాలా కట్టుదిట్టంగా అయితే ఏర్పాట్లు చేశారు. ఇది వరకు అయితే ఒక పార్క్ లాగా చూసి లోపలికి కూడా ఎలా ఉండేదంట. ఇప్పుడైతే లోపలికి కూడా వెళ్లకుండా చుట్టూ ఫెన్సింగ్ వేసేసి చాలా కట్టుదిట్టంగా చూస్తున్నారు. దీనికి ఒక వాచ్మెన్ కూడా, డే ఒక వాచ్మెన్, నైట్ ఒక వాచ్మెన్ కాపలా ఉండేలాగా కూడా వాళ్ళు చూస్తున్నారు. లోపలికి ఎవరు వెళ్లకుండా అయితే చాలా బాగా చూసుకుంటున్నారు. ఈ పురాతన కట్టడాలను పరిరక్షించాలనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్న ఈ కృషికైతే నిజంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ vengipuramలో మనకి ఆఖరిగా మిగిలింది స్వయంభూ శివాలయం. ఈ స్వయంభూ శివాలయం అనేది చాలా పురాతనమైనది. ఈ శివాలయం విశిష్టత ఏంటంటే ఒకే పీఠం పైన పరమశివుడు పార్వతీ సమేతంగా కొలువై ఉండటం అనేది ఈ శివాలయం యొక్క విశిష్టత. అతి పురాతనమైన ఈ శివాలయం శిథిలావస్థకు చేరుకోగా నాటి vengi రాజులు తిరిగి ఇదే స్థానంలో శివాలయాన్ని పునఃప్రతిష్ఠ చేసినట్లు ఇక్కడి వారు చెబుతున్నారు. ఈ ప్రాంతంలో అనేక మార్లు తవ్వకాలు జరపగా బయటపడిన అనేక విగ్రహాలను ఈ శివాలయం ఆవరణలో సందర్శకుల సందర్శనార్థం ప్రదర్శనగా ఉంచడం జరిగింది. తవ్వకాల్లో బయటపడిన ఈ విగ్రహాలను చూస్తూ ఉంటే కొన్ని వందల వేల ఏళ్ల నాటి మన పూర్వీకుల శిల్పకళా నైపుణ్యం మనల్ని అబ్బురపరుస్తుంది. ఇంతకీ ఈ ప్రదేశం ఎక్కడుందో మీకు చెప్పలేదు కదా. నేడు పెదవేగిగా పిలువబడుతున్న ఈ గ్రామమే ఒకప్పటి vengipuram. ఈ పెదవేగి గ్రామం ఏలూరు జిల్లాలో ఉంది. ప్రస్తుతం మండల కేంద్రంగా ఉన్న ఈ పెదవేగి గ్రామానికి రావాలనుకుంటే నేను గూగుల్ మ్యాప్ కూడా దీనిలో ఇస్తాను, ఒకసారి చూసుకోండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ కి తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.